అబ్బా కాంట్రాక్ట్ లో డబ్బు రాబడు లేవయ్యా నేను చెప్పిన అయ్యా ఇన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత ఆ కాంట్రాక్ట్ మనకు రాకపోతే డబ్బులో పువ్వు పెట్టుకున్న వాడిని కాంట్రాక్టర్ చేసినందుకు నేను బాధపడుతున్నానయ్యా చెప్పి పంచి చాలా ఇదిగా రాబడిలో మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ అలాగేనండి ఇదిగా స్విస్ బ్యాంక్ అయ్యి బాబోయ్ అది సస్య మర్చిపోను మీరేం కంగారు పడకండి తెల్లారే పాటికి రోడ్లు కనపడకుండా తూలుతో పూడ్చిపెట్టిచ్చేస్తాను సార్ ఈ లో ఏదో ఫ్రాడ్ ఉందని అనుమానం ఎందుకని మంచిది నువ్వు వెళ్ళి డీసీపీకి సంగతి చెప్పిరా కాంట్రాక్టర్ దౌర్జన్యం చేసే అవకాశాలు ఉన్నాయి అలాగే సార్ వెళ్ళు గారు సదానంద గారు ఈ పైపుల్ని ఇక్కడ చేయించి నేను కాకపోతే ఇంత ఖర్చు పరాయించగలిగినోడు ఈ ప్రాంతాల్లో కాంట్రాక్టర్ ఎవరు చెప్పండి మీ పరపతి గురించి నేను అనుమతి లేకుండా అడుగుతున్నాను ఈ మీరు టెండర్లు పిలిచినా ఆ కాంట్రాక్ట్ మరి నాకే వద్దు కదండి అది ఏమాత్రండి ఇది మీకే వస్తుంది అని చెప్పారా అవునండి మా దగ్గర మీరు లంచుకుని ఆ కాంట్రాక్ట్ నా పేరుతో శాంక్షన్ చేయిస్తారని శలక చెప్పింది నీకు వచ్చేది కాంట్రాక్ట్ కాదు జైలు శిక్ష జైలు శిక్ష నాకాడ నింట్ నేసా అనుకుంటాడు కాసేపట్లో డీసీపీ ప్రతాప్ గారు వస్తే నీకే అర్థమవుతుంది ఈ ఇంజనీర్ గారు అనుకున్నంత పని చేశారా ఈవిడి బతుకుంటే మనకు ఆ కాంట్రాక్ట్ రాదు కానీ ఈయన్ని త్రిల్ చేసేయండి ఆఫ్ పోలీస్ ప్రతాపరావు గారా పర్వాలేదు కూర్చోండి పర్వాలేదు నిలబడతాం ఏమిటో ఏమిటిలా వచ్చారు నేను నేరస్తుల కోసం వచ్చా ఇక్కడ ప్రజాశావకులే కానీ ప్రజాద్రోహులు నేరస్తులు ఎవరు లేరండి ఆత్మ ద్రోహం చేసుకునే మనిషికి ప్రజాద్రోహం గురించి ఏం తెలుస్తుంది ప్రతాపరావు గారు నా సంగీతం మీకు తెలియదేమో నేను పుట్టినప్పుడు నలుగురులాగా అమ్మా అమ్మా అనలేదుట అహింస అహింస అన్నంట నేను అలాంటి గాంధీ గాంధీ గారు తన బ్రాందీ గ్లాసును చేత్తో పట్టుకుని నేను గాంధీవాదిని అని చెప్పడం మీకే చెల్లుతుంది అది పదవిలో ఉన్నారు కనుక ఇంతకీ ఏ గురించి మాట్లాడడానికి వచ్చారండి తమరు ప్రాజెక్ట్ అసిస్టెంట్ ఇంజనీర్ తూముల దగ్గర దారుణంగా హత్య చేయబడ్డాడు చాలా ఓ మంచి పడిపోయాడు ఆ తూములు శాంక్షన్ లేకుండానే సదానందంగా అక్కడ వేయించారని ఆ తూముల తాలూక్ కాంట్రాక్టు మీరు వారికి ఇప్పిస్తారని అనేక పత్రికలు రాశారు అదే అదే ఎల్లో జర్నలిజం దానికి మీరు ఎల్లో జర్నలిజం అని ముద్దు పేరు పెట్టుకోవచ్చు కానీ ఆ ఇంజనీరు చచ్చిపోయే ముందు తన ఎర్రటి చిక్కటి రక్తంతో ఒక పేరు రాశాడు రాశాడు రాజశేఖరం గారు గాని ఆయన తాలూకు మనుషులను గాని రాసే ప్రయత్నం చేసి ఉండొచ్చు కదా ఆ డీసీపీ గారు రాజా అంటే నేనే అనుకోవాలండి రాజరాజ నరేంద్రుడు కావచ్చు రాజగోపాల్ కావచ్చు రాజవర్మ కావచ్చు రాజనాల కావచ్చు ఇలా లక్ష పేరు నేనే చెప్తాను రాజశేఖరం గారు మీరు పది లక్షల మంది ఓటర్లను మోసం చేయగల సమర్థులే కావచ్చు ఒక హత్య చేసి దాన్ని మసిపూసి మారేడుకాయ చేయగల అర్పులే కావచ్చు కానీ జీవితంలో దోషిని వదిలిపెట్టడం ఎరగని ఈ టీసీపీ ప్రతాపరావు మిమ్మల్ని నేరస్తులుగా రుజువు చేసే వరకు మీ నీడను వెంటాడుతూనే ఉంటాడు గుర్తుంచుకోండి ఈ డీసీపీ గారు కొంప మీదకి తెత్తాడేమోనండి నువ్వు అనుమానాలతో టైం వేస్ట్ చేయకు ఆ చచ్చిపోయిన ఇంజనీర్ స్థానంలో వెంటనే మన మనిషిని అపాయింట్ చేయాలి అన్నట్టు క్యాప్కి వచ్చిందండి మా బామ్మర్ది ఒకడు ఇంజనీరింగ్ మూడో క్లాస్ లో ప్యాస్ అయ్యి ఉన్నాడండి ఆడు పనికి మనకు కావాల్సింది చదువుకున్న సమర్థుడు కదయ్యా మనం చెప్పిన పనుల చేసే చేతకాని వాడు మరి డ్యాములు కడితే లటక్కలు కూలిపోయింది అనుకోండి అప్పుడు నీకేం నష్టం అయ్యా ప్రభుత్వానికి నష్టం ప్రజలకు నష్టం ఇంకా మాట్లాడేవంటే ఆ సీట్ లోకి రావాల్సిన తెలివైన కత్తి లాంటి కుర్రాడికి నష్టం ఆ ఆ నష్ట జాతకుడు గురించి మనకి ఎందుకు ఇంతకీ ఆ నష్ట జాతకుడు ఎవడంటావు